Taste Daily. Taste the Daily.
Piracy python iBomma రవిని అరెస్ట్ సినిమాను తలపించిందన్నారు. పోలీసుల హీరోయిజాన్ని ఎలివేట్ చేశారు అన్నారు జక్కన్న. కానీ దర్యాప్తులో బయటపడుతున్న సంచలనాలను తెరకెక్కిస్తే మాత్రం బొమ్మ బ్లాక్ బస్టరే. ఓవైపు కొత్త చిత్రాల పైరసీ ర్యాకెట్, మరోవైపు చిత్ర విచిత్రమైన లైఫ్ స్టైల్. బొమ్మ బరుసుల ఇతడి లైఫ్ లో కలర్ఫుల్ షేడ్స్ మామూలుగా లేవు.
iBomma Ravi from Vizag, Hyderabad లో సాఫ్ట్వేర్ కొలువు. ఓ యువతిని ప్రేమించి మతాంతర వివాహం చేసుకున్నాడు. మరి ఈగో ఇష్యూసో మనీ మ్యాటర్సో కారణాలు ఏవైనా సరే పెళ్లి బంధం బీటలు వారింది. సోలో బ్రతికే సో బెటర్ అంటూ ఏక్ నిరంజన్లా మారాడన్నారు సైబర్ క్రైమ్ డీసీపీ దారా కవిత.
ఏమి రిలేషన్స్, బ్లడ్ రిలేషన్స్ తోటి కానీ ఇంకెవరితో కూడా ఫ్రెండ్స్ కానీ ఎవరు సర్కిల్ లేరు. అతని కమ్యూనికేషన్స్ ఇవన్నీ అనలైజ్ చేస్తే క్లోజ్గా మాట్లాడేవాళ్ళు కానీ అతనితో అసోసియేట్ అయి ఉండేవాళ్ళు కానీ ఎవరు లేరు. సింగిల్గా ఉంటూ దేశ దేశాలు తిరగడము, డబ్బులు సంపాదించుకోవడము, అతని లైఫ్ స్టైల్ అతను ఉంటున్నాడు అనమాట, ఫ్రీగా హ్యాపీగా, అంతకంటే ఏం లేదు.
నెలకు లక్ష రూపాయలు వచ్చే సాఫ్ట్వేర్ కొలువు కన్నా పది రెట్లు ఆమ్దానీ వస్తుందని ఇస్మార్ట్ గా పైరసీలో మాస్టర్ అయ్యాడు iBomma Ravi.
సాఫ్ట్వేర్ కంపెనీతో వచ్చే ఇన్కమ్ వన్ ల్యాక్ అయితే పైరసీతో వచ్చే income ten to fifteen lakhs. ఇవైతే డిటెక్ట్ కావు, ఇల్లీగల్ కంటెంట్ అంతా వీటిల్లో హోస్ట్ చేస్తారు కాబట్టి నేను ఇది సెలెక్ట్ చేసుకున్నాను. గ్రే ఏరియాస్ ఉన్నాయి, సో ఆ గ్రే ఏరియాస్ నేను అడ్వాంటేజ్ తీసుకున్నానని అతను చెప్పాడు.
ఫ్యామిలీ బాధ్యతలు లేవు, ఫ్రెండ్ మస్తీ కలందర్ జల్సాలు లేవు, కానీ డబ్బంటే మహాతీపి.
అట్లీస్ట్ ఏమన్నా వైఫ్కి డబ్బులు పంపుతున్నాడా, లేకపోతే ఏమన్నా ఇది ఉందా, ఎవరన్నా ఫ్రెండ్స్ ఉన్నారా, లేకపోతే ఇంకేదన్నా రిలేటివ్స్ ఉన్నారా, ఇవన్నీ కూడా చూస్తే ఎక్కడ ఏది లేదు మనకి సర్ప్రైజింగ్గా. సో నిజంగానే ఏమీ లేదు, ఇతని స్టేట్మెంట్ కరెక్టే అని మనం అప్పుడు అనుకున్నాం అనమాట.
పట్టుకోండి చూద్దాం అని సవాల్ విసరడమే కాదు, అరెస్ట్ చేస్తే తనకు పోయేదేమీ లేదని ఫిక్స్ అయ్యాడట.
సో ఏమి కోల్పోను నేను, నన్ను పట్టుకున్నా ఏం చేసినా అనేది. సో లైఫ్ స్టైల్ ఏంటి అని అంటే సింగిల్గా ఉండడము, ట్రావెల్ చేయడము, యూరోపియన్ కంట్రీస్ తిరగడం అతనికి ఇష్టం అంట, అది చెప్పాడు. ప్రతి కంట్రీకి వెళ్ళడము. ఇప్పుడు వచ్చిన వచ్చింది కూడా ఫ్రాన్స్ నుంచి వచ్చాడు మనం పట్టుకున్న రోజు.
దేశాలు పట్టుకు తిరగడం నాకు ఎంజాయ్మెంట్, అదే అతని మనీ రిసోర్స్. అందుకోసం భారత పౌరసత్వాన్ని కూడా వదులుకుని కరేబియన్ సిటిజన్షిప్ తీసుకున్నాడు.
అట్లా two two months three three months ఒక్కో కంట్రీలో గడపడము. ఏదైతే కరీబియన్ ఐలాండ్ కంట్రీది సెయింట్ కిట్ నేవిస్ది ఆ పాస్పోర్ట్ ఎందుకు అని అంటే వాళ్ళ పార్ట్నర్స్ అందరూ అక్కడ ఉన్నారంట. అక్కడ సెటిల్ అవ్వడు కానీ బిజినెస్ పరంగా వాళ్ళతోటి is of doing business అంటారు కదా, వాళ్ళతో ఈజీగా పార్ట్నర్ అవ్వడానికి, వాళ్ళతో కమ్యూనికేట్ అవ్వడానికి, తర్వాత ఆ ఆ సిటిజన్స్కి ఉండే అడ్వాంటేజెస్ ఉంటాయి కొన్ని, అవన్నీ ఎన్కాష్ చేసుకోవడానికి అక్కడ సిటిజన్షిప్ తీసుకున్నాడు.
కుట్రపూరితంగా నేరానికి పాల్పడినప్పుడు ఫారెన్ సిటిజన్షిప్ ప్రతిబంధం కాదన్నారు డీసీపీ దారా కవిత. ఇక ఐబొమ్మ రవిని కూకట్పల్లిలో అరెస్ట్ చేసిన సీన్ మరో లెవెల్. ఖాకీలు వెళ్లి నాక్ చేస్తే రెండు గంటల వరకు డోర్స్ ఓపెన్ చేయలేదట.
తీసినప్పుడు మన వాళ్ళు లోపలికి వెళ్ళినప్పుడు ఏంటంటే ఈ అతని మొబైల్ ఏమో ఎక్కడో అల్మారా కింద ఎక్కడో పెట్టేసింది.
టెలిగ్రామ్ అన్ని అప్లికేషన్స్ డిలీట్ అయిపోయి ఉన్నాయి. ఇల్లంతా సెర్చ్ చేసినప్పుడు బాత్రూంలో రూఫ్ కింద ల్యాప్టాప్ ఉంది. సో అక్కడ ఎందుకు పెట్టావు ల్యాప్టాప్ అంటే ఇల్లు పెయింటింగ్ చేసేటప్పుడు నేను అక్కడ పెట్టాను అంటున్నాడు. పెయింటింగ్ చేస్తుంటే రూఫ్ కింద ల్యాప్టాప్ ఎందుకు ఉంటుంది అని అంటే ఎక్స్ప్లెనేషన్ లేదు.
చదువు కొలువు సూపర్, ఇక తెలివితేటలకైతే కొదవే లేదు. పైరసీ రాకెట్ ను ఖండాంతరాలకు విస్తృతం చేశాడు. ఇన్నాళ్లకు లింక్ దొరికింది. మరి iBomma చాటున డొంక కదిలేనా?
చాలా ఉందండి. అందుకే కస్టడీకి కూడా పిటిషన్ ఫైల్ చేశాము. కస్టడీకి తీసుకున్నప్పుడు అతని సోర్స్ ఎక్కడి నుంచి, ఇన్ని ఎందుకు ఓపెన్ చేశాడు, ఇంకెవరెవరితో పార్ట్నర్ అవుతున్నాడు, మనకి ఫారినర్స్ అంటున్నాడు కానీ వాళ్ళు ఎవరు, ఈ బెట్టింగ్ వాళ్ళు ఎవరన్నా ఉన్నారా, అసలు మూలాలు ఏంటి అనేది ఇంకా డీప్గా వెళ్ళి అనలైజ్ చేస్తాం.
కస్టడీలో ఇంకెన్ని బిగ్ బ్రేకింగ్స్ తెరపైకి వస్తాయో ఏమో. ఇప్పటికైతే iBomma Ravi పేరిట ముప్పై ఐదు అకౌంట్లు ఉన్నట్టుగా దర్యాప్తులో తేలింది. వాటిలో నాలుగు ఖాతాల్లో ఇరవై కోట్ల రూపాయలు గుర్తించారు. ఓ అకౌంట్లో మూడు కోట్ల రూపాయలు ఫ్రీజ్ చేశారు.